రన్నే రావాలి.
రావాలి బుజ్జి.
మీరు ఎగురుతున్నాండి, మీ పనులు మీరు చేస్తున్నాండి.
కొంచెం
చేతులు పైకి కట్టండి.
Ready ready.
Ready.
చేతులు పైకి కట్టండి. చేతులు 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 పైకి కట్టండి.
ఆమె వీడికి వచ్చిందా?
ఉంది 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 ఉంది.
చేతులు పైకి కట్టండి, బ్యాక్ కింద.
Rolling action.
వా.
ఏంటి అట్టే ఉన్నావు?
Sir, reaction shot.
అయిపోయిందా?
Reaction ఒక నిమిషం, ఒక నిమిషం ఉండు.
ఇట్లా అనాలి, అయిపోయిందా?
ఒక నిమిషం, ఒక నిమిషం ఉండు. నువ్వు రియాక్షన్ ఇస్తే ఇటు చేసి
చూసుకోవాలి, చూసుకొని అనాలి.
నువ్వు వెంటనే చూడు, పడిపోగానే వెంటనే చూసు
దాన్ని మెల్లి తిప్పండి, మెల్లి తిప్పండి, మెల్లి తిప్పండి. ఆ, రాహుల్ గారు దాన్ని మెల్లి తిప్పండి జుట్టుని.
అని చెప్పేసి ఉండండి. తర్వాత నేను సోలోగా క్లోజ్ షాట్ చెప్తాను నీకు డైలాగ్.
టైట్గా పెట్టు, ముందుకు వచ్చింది.
కొడుతుంది.
నువ్వు ఊపడానికి పది లక్షలు దొబ్బావా అని చెప్పండి, ఓకేనా?
నేను ఎగిరితే మీ హైట్ సరిపోను.
చాలు చాలు, మళ్ళీ రాదు అది ఏడదా.
నువ్వు అటు పోతే కనిపించవు,
ఓకే ఓకే, వదిలేండి వదిలేండి. ఓ ఓ రైట్, రెడీ.
అక్కడ ఉండాలి.
ఏ ఏ ఏ
Ready ready rolling action.
పడిపోయిందా?
ఇప్పుడు ఏం చేస్తావంటే తన క్లోజ్ ఒకటి పెట్టేసి, ఇది ఊపడానికి పది లక్షలు దొబ్బావా?
నువ్వు కూడా పది లక్షలు నువ్వు కూడా పది లక్షలు కాదు, నువ్వే పది లక్షలు ఇచ్చావు అయిపోతాయి కదా.
పోతాడా అన్న.
ఎట్లా రాదు?
ఇది పడిపోవడానికి
దీనికి పది లక్షలు.
ఆ, అదే ఊపడం పది లక్షలు డబ్బా అంటే మీరు అంటారు, నేను ఊపడం పది లక్షలు డబ్బులే, నువ్వే పది లక్షలు ఇచ్చావు.
ఊపడమేంది పడేయడం?
రెడీ రెడీ.
చిలక పడేయడం.
అదే పిలక పడేయడానికి
పది లక్షలు దొబ్బావా?
పది లక్షలు డబ్బులా, నువ్వే పది లక్షలు ఇచ్చావు అంటాడు సార్.
వద్దులే, అది ఇస్తే నీకు కౌంటర్ మళ్ళా పడలే, వద్దులే. ఇది ఊపడానికి పది లక్షలు దొబ్బావా?
రెడీ ఊపడానికి
ఆహా.
మీరు అనండి ఇంక్లూడింగ్ జిఎస్టీ అనండి సార్.
పుషాడు పెడుతున్నావు రమణ? పుష్ Suggestion, okay.
suggestion. Rolling action.
ఇది ఊపడానికి పది లక్షలు దొబ్బావా?
చాలా చూడగా, ఇది ఊపడానికి పది లక్షలు దొబ్బావా ఇంత రావాలి.
ఇంక్లూడింగ్ జిఎస్టీ.
నేనంట ఇంక్లూడింగ్ జిఎస్టీ అని చెప్పేసి తీస్తాను. రెడీ.
Ready rolling
ఇది ఊపడానికి పది లక్షలు దొబ్బ
action చెప్పండి.
నువ్వు చాలా సెటిల్డ్గా చెప్పు, స్లోగా చెప్పు. ఇది ఊపడానికి పది లక్షలు దొబ్బావా?
ఆశ్చర్యపోతూ.
ఆశ్చర్యం, ఇది ఊపడానికి పది లక్షలు దొబ్బావా అంత రావాలి. Ready.
Rolling action.
ఊపడానికి పది లక్షలు దొబ్బావా?
విత్ జిఎస్టీ ఇంక్లూడింగ్ కదా, ఇంక్లూడింగ్. రెడీ.
గ్యాప్ తీసుకో, ఇట్లా చూసుకో ఇట్లా.
విత్ జిఎస్టీ కూడా బాగుంది సార్.
నువ్వు చూసుకోవాలి.
సార్ సార్ విత్ జిఎస్టీ బాగుంది, ఇంకా విత్ జిఎస్టీ బాగుంది.
With G S T,
Rolling rolling action.
ఇది ఊపడానికి పది లక్షలు దొబ్బావా?
with G S T, come on.
Direct dialogue వద్దబ్బా, చూసుకో నువ్వు పడిపోయిందా లేదా అని టైం ఇయ్యి.
చూసుకోవాలి చూసుకోవాలి, నువ్వు చూసుకో, ఇది నువ్వు చూసుకో ఇట్లా.
ఇట్లా ఇట్లా అనుకో, ఇంకా పిలక పోయిందా లేదా అన్నట్టు ఉండాలి.
ఫస్ట్ ఏం చేస్తారంటే ఇట్లా చూసుకో, హ్యాపీ ఫీల్ అయ్యి పది లక్షలు పోయినాయి అనేసి ఆశ్చర్యపోతే.